కూదేమో అని చూస్తున్నారండి నిన్న అట్లు మరీ దళసరైపోయాయి వేళక పల్చగా పల్సగా రెండు పెసర నాలుగు మినప ఉల్లి జీలకర్ర జాస్తి అయ్యా నేనేమన్నా నాలుగు రోజుల పాటు వ్యాపారం చేసుకోవాలా వెత్తన కొట్టే చూపు పోవాలా ఇప్పటికే ఆయన ఏడు పెరిగిపోయింది మీ కాట కాని డబ్బు చేసుకోలేదు నా వల్ల నువ్వు ఎప్పుడు నష్టపో మనకు మంచి రోజులు వస్తున్నాయి రేపు రాబోయే ఎలక్షన్ లో నేను కాబోయే ప్రెసిడెంట్ నేను ప్రెసిడెంట్ అవగానే నా తొలి కార్యక్రమం ఈ పోర్టు పీకించాను అయ్యా ఈ పోట పీకించాను బాబాబు వెంటనే పక్కా బిల్డింగ్ వేయించి ఎయిర్ కండిషన్ చేయించి సోఫాలు వేయించి ఫ్యాన్లు వేయించి నిన్న క్యాష్ బాక్స్ లో కూర్చోబెట్టి నేను రిబ్బన్ కటింగ్ చేసి నీ రుణం నేను తీర్చుకుంటాను బట్టిదే అన్ని ఎలక్షన్ మాటలు నీ బాగ బీకి పందిలేసి నీ పెనం తీసుకెళ్లి ఐటగల్లో పడేస్తాడు నేన. వస్తరేయ్, norms. వడ్డీల రూపంలో ప్రజల ప్రాణాలను పంచదార పాలకలా తాగేసే నువ్వు ప్రజల మనిషినైనా నన్ను అంటావా? అమ్మనియా మా. ఒక వాడంతా ఫిలప్ అయిపోయింది. ప్రజల మనిషింటా వచ్చాడో చూడడానికి. ఒరే ఆబాయ్ నీ కన్న తండ్రిని ఓ పెద్ద మనిషిని ఇంకా బతికే ఉన్నాను. మార్చ నువ్వు పొద్దున వస్తావు నా దగ్గర్లేసి. ఏయ్ శర్మ